సుబ్హానాహు వతాలా స్త్రీ పురుషుల మధ్య ఒక ఆకర్షణ పెట్టాడు. ఎందుకు పెట్టాడు? ప్రతి జంటలో, ప్రతి పక్షుల్లో, పశువుల్లో, అన్నింటిలో స్త్రీ పురుష అంటే జెంట్ అండ్ లేడీ, అర్థమవుతుంది కదా. ఆ మగ ఆడ మధ్య ఆకర్షణ పెట్టాడు. ఎందుకు ఎందుకు పెట్టాడు అంటే పెళ్ళైన తర్వాత ఆ భార్య మీద ఆ యొక్క భర్తకి ఆ ప్రేమ లేదనుకో, ఈ మానవ జాతి మనుగడ ముందుకు జరగదు. మిగతా జంతువుల్లాగా మిగతా పక్షుల్లాగా ఒక తరుణం ఉంది అనుకో, మానవ జాతి ముందుకు జరగదు, అన్ని ఘోరాలు జరిగిపోతాయి. కాబట్టి ఆకర్షణ, నా భార్య నా భార్య గుండెల్లో పెట్టుకుంటాడు, బ్రతికున్నంత వరకు సేవలు చేస్తాడు, బ్రతికున్నంత వరకు ఎంత సంపాదించినా కానీ భార్య చేత భార్యకి పిల్లల కోసం దాసుడైపోతాడు, అక్కడ జీతగాడైపోతాడు అక్కడ. ఎందుకు? ఓన్లీ సంసార బంధం. అది ఒకటి చెడ్డది అంటే మిగతా అన్నీ డిస్టర్బ్.